ఆర్మూర్ పట్టణంలోని పద్దెనిమిదవ వార్డులో తెగిపోయిన నిజాం సాగర్ కెనాల్ కట్టను సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా నాయకులు సందర్శించారు. నిజాం సాగర్ కాలువను సందర్శించిన బృందంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్, డివిజన్ కార్యదర్శి దేవారం, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ముత్తెన్న, మండల కార్యదర్శి కిషన్, పీడీఎస్ జిల్లా అధ్యక్షులు నరేందర్, ఏఐపీకేఎస్ జిల్లా నాయకులు ఆకుల గంగారం, శేఖర్, పిఓడబ్ల్యూ లక్ష్మి తదితరులు ఉన్నారు. నిజాం సాగర్ కాలువ తెగడం వల్ల నష్టపోయిన కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుని ఇరవై ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్న వీరందరికీ పట్టాలు ఇవ్వాలని మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ డిమాండ్ చేశారు.
బాసాలు పోయినాయి, బకెట్లు పోయినాయి, బియ్యం గంగ పని కొట్టుకుపోయినాయి, నీళ్ళ పని కొట్టుకుపోయినాయి, నీళ్ళు
ఎటు పోయినాయి? ఎటు పోయినాయి?
అటు బయట అన్ని నీళ్ళు వారి.
వెనక నీళ్ళ మొత్తం ఏం లేకుండా పోయినాయి.
బయటకు వెళ్ళిపోయినాయా?
కావాలంటే పోయి చూసుకోండి, అక్కడ అన్ని మొత్తం మరుగైపోయింది.
కెనాల్ బౌండరీలో గుడిసెలు వేసుకున్న, రేకులతో ఇండ్లు నిర్మించుకున్న వాళ్ళంతా కష్టజీవులు. ఎవ్వరు కూడా డబ్బుండి లేదు వాళ్ళకు భూములు జాగలు ఉండి ఇక్కడ వేసుకున్న వాళ్ళు కాదు. అట్లాంటి పేదవాళ్ళు గుడిసెలు వేసుకుంటే ఖాళీ చేపిస్తామని చెప్పి ఇటు మున్సిపాలిటీ వాళ్ళు బెదిరిస్తున్నారు, అటు ఇరిగేషన్ వాళ్ళు బెదిరిస్తున్నారు. అసలు వాస్తవంగా ఎక్కడైతే ఇప్పుడు ఇది ఎయిటీ టూ బై టూ కదా, దీనికి eighty two by two by one అది ఉంటుంది. మొత్తం అది అసలు ఇవాళ మొత్తం ఎండిపోయింది. దాంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు రోడ్లు చూయించుకున్నారు, అదేవిధంగా పక్కకు హాస్పిటళ్ళు కట్టుకొని వాళ్ళు అనుభవిస్తున్నారు. కోటి రూపాయల బంగ్లా దగ్గర బ్యాంకు కట్టేసిండ్రు. అంటే అవన్నీ కెనాల్ బౌండరీకి సంబంధించినటువంటి భూములే తప్ప వాళ్ళ సొంత భూములు కావు. కానీ ఇక్కడ చాలా ప్లస్ ఉంది కాబట్టి వీళ్ళు అప్పటికప్పుడు వాళ్ళ రక్షణ కోసం గుడిసెలు వేసుకుంటే గుడిసెలు వీకేస్తామని బెదిరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దాదాపు ఉదయం మూడు గంటలకు మొత్తం ఇరిగేషన్ వల్ల నిర్లక్ష్యం వల్ల నీళ్ళన్నీ కమ్మి కెనాల్ అయిపోయి దాదాపు ఒక పది కుటుంబాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురైనరు, నష్టపోయినరు. అలాంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా ఏదో పద్ధతుల్లో సహాయపడే విధంగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ లేదు తహసీల్ ఆఫీసులో కానీ వాళ్ళకి చెప్పి వీళ్ళకు తక్షణ సహాయం కింద ఒక్కొక్క కుటుంబానికి కనీసం ఒక పదివేల రూపాయలు వాళ్ళకి సహాయం చేస్తే ఆ కొట్టుకపోయిన అన్ని మళ్ళీ కొనుక్కొచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ భూములన్నిట్లకు కూడా పట్టాలు ఇచ్చి ప్రభుత్వమే ఎట్లాగో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామంటున్నారు కదా, కాబట్టి కనీసం ఐదు లక్షల రూపాయలు ఈ కుటుంబాలన్నిట్లకు కూడా ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆర్మూరు పట్టణంలో పద్దెనిమిదో వార్డులో నిజాం సాగర్ కెనాల్ బౌండరీలో వేసుకున్న గుడిసెవాసులకు తీరని నష్టం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం. ఏదైతే కెనాల్ పార్కం ఉందో, నీటి ప్రవాహం ఉందో, దాన్ని ఎక్కడైనా ఆటంకపరిచే చెట్లు కానీ, అట్లాగే ఏం చెత్త చెదారం కానీ కొట్టుకొస్తుందా, ఎక్కడైనా నీళ్లు ఆగిపోతున్నాయా అని చెప్పేసి ఈరోజు పరిశీలించాల్సిన అవసరం ఉండేది. కానీ ఆ ఏఈ కానీ, అట్లాగే డిప్యూటీ ఈ కానీ, ఈఈ కానీ ఈ వైపే ఆలోచించరు. ఏం ఆలోచిస్తారు, ఏ వాళ్ళకి ఏం కావాలి అనేది ఆ స్వప్రయోజనం కోసం చూస్తారు తప్ప మరొకటి కాదు. నిన్న ఏదైతే మబ్బున మూడు గంటలకు, ఉదయం మూడు గంటలకు కెనాల్కి గండిపడి దాదాపుగా పది పన్నెండు ఇళ్లలో ఉన్న బియ్యం, పప్పులు, ఉప్పులు అంత పేదవాళ్ళు. అట్లాగే కొంత ఒక అక్కైతే నిండు గర్భవతి, ఆ మూడు గంటలకు మబ్బున వరద నీళ్ళకు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో కొద్దిగా ఆలోచించాలి. బియ్యం నానిపోయినాయి, డబ్బాలు కొట్టుకపోయినాయి, బంగారము నగదు కూడా కొంత కొట్టుకపోయిందనే విషయాన్ని వాళ్ళు ఏడ్చుకుంటూ చెప్తే మాకు బాధ అనిపిస్తూ ఉంది. ఈ విషయాన్ని పరిశీలించడానికి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ ఈరోజు ఇక్కడికి వచ్చింది. దీనిపైన ఒకటి ప్రధానంగా ఇరిగేషన్ వాళ్ళపైన చర్య తీసుకోవాలి. రెండవది వీళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, మేము గతంలో కూడా చెప్పాం, జీవన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ధనికులు, వ్యాపారులు విజయ పబ్లిక్ స్కూల్ దగ్గర బంగ్లాలు కట్టుకున్నారు ఈ కెనాల్ బౌండరీలో. ఇదేం న్యాయం అని చెప్పేసి మేము అడిగాం. పేదోడు కాదు వాడు, గరీబోడు కాదు వాడు. అట్లాగే మేము పేదోడికి గుడిసెలేపిస్తే మమ్మల్ని జైల్లో పంపించిండ్రు. ఇవాళ పారిశ్రామికవేత్తలకు ఆ భూమిని కేటాయించారు, ప్రభుత్వ ఆఫీసులు నిర్మించుకున్నారు, కొంత ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నారు. ఇదేం న్యాయం అని కూడా మేము అడిగాం. అయితే ఏది ఏమైనా ఏదైతే ఇక్కడ వేసుకున్న మొత్తం వాటికి పట్టాలు ఇవ్వాలి, తగు రక్షణ కల్పించాలి, నిన్న జరిగిన నష్టానికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.